అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. హోలీ అనేది ప్రజలు ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ. రంగుల పొడిని కానీ రంగు నీళ్లను కానీ ఒకరిపై ఒకరు జల్లుకుంటూ ఘనంగా జరుపుకుంటారు. ఈ హోలీకి ముందు రోజు భోగి మంటలు వేసి హోలికా దహనమని, కామదహనమని జరుపుతారు. ఈ రెండిటి వెనకాల కూడా రెండు పురాణ కథలు ఉన్నాయి. అవేమిటి, ఏ ప్రదేశంలో హోలీ ఎలా జరుపుకుంటారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్ముడు బృందావనంలో రాధాదేవితో గోపికలతో చేరి రంగులు పువ్వులతో హోలీ జరుపుకున్నట్లుగా పురాణాల్లో ఉంది. అందుకే ఈరోజు పువ్వులు రంగులు ఒకరిపై ఒకరు చల్లుకోవడం వల్ల సౌభాగ్యాలు, అనుబంధాలు, ప్రేమలు వెల్లివిరుస్తాయని విశ్వాసం. ముందుగా హోలికా దహనం గురించి తెలుసుకుందాం. హోలీకి ముందు రోజు అనవసరమైన కలపనంతా చేర్చి ఒక భోగి మంటలా తయారు చేస్తారు. దానిలో హోలిక అనే రాక్షసి బొమ్మకు నిప్పంటిస్తారు. దీనినే హోలికా దహనం అని అంటారు. దీని వెనకాల ఉన్న పురాణ గాథ ఏంటో తెలుసుకుందాం. హిరణ్యకశిపుడి చెల్లెలే ఈ హోలిక. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు అవడం చేత అతన్ని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. ఏనుగులతో తొక్కించడం, సముద్రంలో పడవేయడం, పాములచే కరిపించడం, ఇలా అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత చివరిగా మంటల్లో కాల్చుదామని నిర్ణయించుకుంటాడు. తన చెల్లెలైన హోలికకు ఒక ప్రత్యేకమైన వరం ఉంటుంది. ఆమె అగ్ని వల్ల దహించబడదు. అందుకని ఒక మంటను ఏర్పాటు చేసి దానిలో ప్రహ్లాదుడిని పట్టుకుని హోలికను కూర్చోమని చెప్తాడు. హోలికకు మంటల వల్ల ప్రమాదం లేదు కాబట్టి ప్రహ్లాదుడు దహించబడతాడని ఆమె అలాగే చేస్తుంది. కానీ విష్ణుమాయ వల్ల హోలిక దహించబడి ప్రహ్లాదుడు రక్షించబడతాడు. దీన్ని బట్టి మనం మంచిని ఎప్పుడూ దేవుడు రక్షిస్తాడని, చెడును శిక్షిస్తాడని నేర్చుకోవాలి. దీనికి గుర్తుగానే హోలీ ముందు రోజు భోగిమంటను ఏర్పాటు చేసి దానిలో హోలిక యొక్క బొమ్మల్ని దగ్ధం చేస్తారు. మరుసటి రోజు రంగులు చల్లుకుని హోలీ పండుగను జరుపుకుంటారు. దక్షిణాది రాష్ట్రాల్లో దీనినే కామదహనం అని పిలుస్తారు. దీని వెనకాల ఉన్న కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తారకాసురుడనే రాక్షసుణ్ణి చంపడానికి శివుని యొక్క పుత్రుడు కావాలి. శివునికి పుత్రుడు కావాలంటే ముందుగా వివాహం జరగాలి. దానికోసం తపస్సులో ఉన్న శివుడికి పార్వతి పైన ప్రేమ కలిగేలా చేయాలని ప్రేమదేవుడైన మన్మధుడిని సహాయం అడుగుతారు దేవతలు. అప్పుడు మన్మధుడు తన పూల బాణాలను శివుడిపై వదులుతాడు. దాంతో తపస్సు నుంచి మేల్కొన్న శివుడు కోపంతో మూడో నేత్రాన్ని తెరిచి మన్మధుని యొక్క శరీరాన్ని బూడిద చేస్తాడు. తర్వాత మన్మధుని భార్య అయిన రతీదేవి ప్రార్థన మన్నించి అతన్ని తిరిగి బ్రతికిస్తాడు. కానీ భౌతికమైన శరీరం లేకుండా అదృశ్య రూపంలా ఉండేలా బ్రతికిస్తారు. ఇలా పరమశివుడు కాముణ్ణి దహనం చేసిన దానికి ప్రతీకగా కామదహనం జరుపుకుంటారు. ఫాల్గుణ పౌర్ణమి రోజు వచ్చే ఈ పండుగను భారతదేశంలోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్తో పాటు ప్రవాస భారతీయులు కూడా జరుపుకుంటారు. పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లో దీన్ని డోల్ యాత్ర లేదా బసంత్ ఉత్సవ్ అని అంటారు. హోలీ పండుగను బ్రజ్ ప్రాంతంలో కృష్ణునికి సంబంధించిన ప్రాంతాలైన మధుర, బృందావనం, నందగావ్, బర్సానా వంటి ప్రదేశాల్లో ఘనంగా జరుపుకుంటారు. ఈ ప్రదేశాలన్నీ ఈ 16 రోజుల పాటు పర్యాటక కేంద్రాలుగా సందర్శకులతో చాలా రద్దీగా ఉంటాయి. ఇప్పుడు ఏ ప్రాంతంలో ఏ విధంగా చేసుకుంటారో చూద్దాం.
ఆంధ్రప్రదేశ్లో దీన్ని అక్కడక్కడ జరుపుకుంటారు. తెలంగాణలోని హైదరాబాద్తో పాటు కొన్ని ఇతర జిల్లాల్లో కూడా దీన్ని ప్రముఖంగా జరుపుతారు. ఇక పంజాబ్ విషయానికి వస్తే సిక్కులు కూడా ఈ పండుగను జరుపుకుంటారు. ఇక్కడ హోలీని హోలా మొహల్గా అని అంటారు. విదేశాల నుంచి కూడా ప్రజలు పంజాబ్కు వచ్చి వారి సంప్రదాయ పద్ధతిలో హోలీ పండుగను జరుపుకుంటారు. ఇక తర్వాత ఉత్తరప్రదేశ్లో ఎలా చేసుకుంటారో చూద్దాం. హోలీ పండుగకు బర్సానా ప్రదేశం చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ రాధారాణి ఆలయంలో లాత్మార్ హోలీ అనే క్రీడను ఆడతారు. ఇది చాలా ప్రసిద్ధి చెందిన క్రీడ. ఈ క్రీడలో కొన్ని వేల మంది సాక్షిగా స్త్రీలు పురుషులను కర్రలతో కొడతారు. పురుషులు రెచ్చగొట్టే పాటలు పాడుతూ స్త్రీలను ఆకర్షించడానికి ప్రయత్నించగా తర్వాత స్త్రీలు కోపంతో వెళ్ళి పురుషులను లాఠీ అనే పొడవైన కర్రలను ఉపయోగించి కొడతారు. పురుషులు ఆ దెబ్బల నుంచి తమను తాము డాలుతో కాపాడుకుంటారు. ఇది చాలా సరదాగా జరుగుతుంది. అన్ని గ్రామాలు కలిసి ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇక మధుర, బృందావన్లలో 16 రోజుల పాటు సంప్రదాయ పద్ధతుల్లో ఆచార వ్యవహారాలతో కృష్ణుణ్ణి పూజించి హోలీ జరుపుకుంటారు. ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో అయితే సంవత్సరం మొత్తం మీద హోలీనే సౌభాగ్యవంతమైన దినంగా భావిస్తారు. దీన్నే హోలీ మిలన్ అని అంటారు. ఈరోజు ప్రజలు ప్రతి ఇంటిని దర్శించి పాటలు పాడుతూ, రంగు పొడిని పూస్తూ, శుభాకాంక్షలు తెలుపుతూ హోలీని ఆనందంగా జరుపుకుంటారు. సౌరమానం ప్రకారం చూసుకుంటే ఫాల్గుణం చివరి రోజునే హోలీ వస్తుంది కాబట్టి దీన్ని సంవత్సర ముగింపుగా కూడా భావిస్తారు. ఇక బీహార్ విషయానికి వస్తే ఇక్కడ హోలీకి ముందు రోజు హోలికా దహనం జరుపుకుని అందరూ ఒకరికొకరు కొద్దిగా రంగులు పూసి శుభాకాంక్షలు తెలుపుకుని మరుసటి రోజు ఆనందంగా హోలీ జరుపుకుంటారు. బెంగాల్లో దీన్ని డోలు పూర్ణిమగా పిలుస్తారు. ఉదయం వేళల్లో విద్యార్థులు మంచి రంగురంగుల దుస్తులను ధరించి, పూలదండలను ధరించి, పాటలు పాడుతూ, సంగీత పరికరాలు వాయిస్తూ, వాటికి తగ్గట్టు నృత్యం చేస్తూ చాలా ఉల్లాసంగా గడుపుతారు. రాధాకృష్ణుల విగ్రహాలను అలంకరించి పల్లకిలో ఊరేగిస్తూ, నాట్యం చేస్తూ, పాటలు పాడుతూ, రంగు పొడిని జల్లుకుని జరుపుకుంటారు. కృష్ణుని ప్రతిమలకు కూడా రంగు పూసి భోగ్ని సమర్పిస్తారు. ప్రత్యేకమైన సంప్రదాయ తీపి పదార్థాలను కూడా తయారు చేసుకుంటారు. ఒడిశాలో కూడా ఇదే విధంగా జరుపుకుంటారు. కానీ అక్కడ రాధాకృష్ణుల విగ్రహాలకు బదులుగా పూరిలో ఉన్న జగన్నాథుడి విగ్రహాలకు పూజలు జరుపుతారు. గుజరాత్ రాష్ట్రంలో కూడా హోలీకా దహనం తర్వాత రోజు హోలీ పండుగ చేసుకుంటారు. అలాగే ఇక్కడ అహ్మదాబాద్లో మనం కృష్ణాష్టమి రోజు ఉట్టి పగలగొట్టినట్టుగా కుండలో మజ్జిగని వేసి వీధిలో వేలాడదీసి యువకులు ఆ కుండను పగలగొట్టడానికి ప్రయత్నించగా యువతులు వారిపై నీళ్లను విసురుతారు. చివరికి ఏ యువకుడైతే ఆ కుండను పగలగొడతాడో అతడిని హోలీ రాజుగా కిరీటాన్ని అలంకరిస్తారు. కాశ్మీర్లో అయితే పౌరులు, భారత రక్షక దళ అధికారులు కూడా హోలీ సంబరాలను జరుపుకుంటారు. ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్లో కూడా హోలీ పండుగను 6 రోజుల పాటు జరుపుకుంటారు. సంప్రదాయ పద్ధతిలో తెలుపు, పసుపు తలపాగాలను ధరించి గులాలాడుతూ నృత్యం చేస్తూ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి విందు వినోదాలతో హోలీ పండుగను జరుపుకుంటారు.
కొన్ని దక్షిణాది రాష్ట్రాలలో కూడా హోలీ పండుగ జరుపుతారు. నేపాల్లో కూడా చాలా చక్కగా హోలీ సంబరాలు జరుగుతాయి. సంప్రదాయంగా అయితే హోలీ రంగుల్ని కూడా ఇంట్లోనే తయారు చేసుకునేవారు. మోదుగు పువ్వుల్ని నానబెట్టి వాటి నుంచి తడి రంగుల్ని తయారు చేయగా పసుపు, కుంకుమ, మారేడు, ఆయుర్వేద మూలికలు, ఔషధులు వీటన్నిటినీ కలిపి పొడి రంగులు తయారు చేసేవారు. వీటిని వాడడం వల్ల ఎటువంటి హాని జరగదు. అలాగే చర్మానికి మేలు చేస్తాయి కూడా. కానీ ఇప్పటి కాలంలో రసాయన రంగుల వాడకం అనేది ఎక్కువైంది. ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్త వహించాలి. కెమికల్స్తో కూడిన రంగుల వాడకానికి బదులుగా సహజ సిద్ధమైన రంగుల్ని వాడాలి. ఆడేటప్పుడు కూడా కళ్ళకు, చర్మానికి ఎటువంటి హాని జరగకుండా చూసుకోవాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు కూడా హోలీ పండుగను ఆనందంగా జరుపుకుంటారని కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.